తెలంగాణ ఏర్పాటులో నెత్తురు చిందింది, ఇరు రాష్ట్రాల ప్రజలు సంబరాలు చేసుకోలేదు. దీని మీద నేను చెప్తా. ఏపీ విభజన సరిగా జరగలేదు, వాజ్పేయి హయాంలో మూడు రాష్ట్రాలు చక్కగా ఏర్పడ్డాయి, కొత్త పార్లమెంట్లో మోడీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని అవమానించడమే అంటూ రాహుల్ ఒక ట్వీట్ చేసిండు. ప్రధాని స్ఫూర్తి కించపరిచేలా ప్రధాని బోర్డర్ స్ఫూర్తి కించపరిచేలా ప్రధాని వ్యాఖ్యలు అంటూ రేవంత్ రెడ్డి మోడీ క్షమాపణ చెప్పాలట. ఇక వీళ్ళందరికీ వాస్తవంగా మనం కౌంటర్ ఇవ్వాలి. సరే, నేను ఏదో మోడీకి సపోర్ట్ చేసినట్టు అది కాకుండా వాస్తవంగా వాస్తవంగా ఇక్కడ వీళ్ళందరి దోకేబాజ్ ముచ్చట్లన్నీ మనం చెప్పుకోవాలి. సరే, ఈడ చాలామంది ఏమనుకుంటారంటే మోడీని సపోర్ట్ చేస్తున్నాము అది ఇది అని అనుకుంటారు, అనుకోని ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వాస్తవాలు చెప్తాను నేను. ఇక్కడ మోడీ ఏమన్నాడు క్లియర్గా, రెండు రాష్ట్రాల విభజన సరిగా జరగలేదు అన్నాడు. ఏది ఇటు తెలంగాణ కావచ్చు లేదంటే ఇటు ఏపీ విభజన సరిగా జరగలేదు అన్నాడు. వాస్తవంగా జరగలేదు, వాస్తవంగా జరగలేదు, అవును కదా. ఈరోజు ఏపీకి సంబంధించి క్యాపిటల్ సిటీ ఎక్కడుంది, దానిపై స్పష్టత ఉందా? ఎందుకు క్యాపిటల్ సిటీ ఎందుకు డిసైడ్ చేయలేదు? చంద్రబాబు ఏమో అమరావతి అంటాడు, జగన్ ఏమో వైజాగ్, ఇంకే మూడు రా మూడు రాజధానులు అనుకుంటా ఆయన ఒక కొత్త దుకాణం. ఈరోజు ఏపీ మునిగిపోయిందా కాదా? ఈరోజు సరే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగింది? తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే రీఆర్గనైజేషన్ బిల్ ఉందో ఆ రీఆర్గనైజేషన్ బిల్లో ఏమన్నా ఇంప్లిమెంట్ అయినాయా? ఎందుకు కాలేదు? ఉద్యమకారులకు ఏమైనా న్యాయం జరిగిందా? ఓన్లీ కల్వకుంట్ల కుటుంబం తప్ప, kcr కుటుంబం తప్ప ఏదన్నా ఇంప్లిమెంట్ ఏదన్నా జరిగిందా? తెలంగాణలో మార్పు ఏదన్నా డెవలప్మెంట్ జరిగిందా? స్పెషల్ స్టేటస్ కింద ఇటు ఏపీకి కానీ ఇటు తెలంగాణ కానీ ఏమైనా అడ్వాంటేజ్ జరిగిందా? జరగలే కదా. ఇక్కడ ఏది జరగలేదు, ఏపీకి జరగలేదు, తెలంగాణ జరగలేదు. అందుకే మోడీ రెండు రాష్ట్రాల విభజన సరిగా జరగలేదు అనేది ఆయన స్పష్టంగా చెప్పిండు. దాన్ని పట్టుకొని ఈ సన్నాసులు మోడీ క్షమాపణ చెప్పాలట. ఏ ఏం నీకేం విలువ ఉందని నీకు చెప్తారు నాయన కేటీఆర్? చెప్పు, నీకేం విలువ ఉందని చెప్తారు? నీకు మోడీకి ఎందుకు క్షమాపణ చెప్పాలి? నువ్వు ఆయన కాలి గోటికి కూడా సరిపోవురా నాయన, నువ్వు కాలి గోటికి కూడా సరిపోవు. రోజు ఆయన కాళ్ళు మొక్కి ఆ నీళ్ళు ఆ కాలు ఆ నీళ్ళతోటి ఆ కాళ్ళు కడిగి నీళ్ళు చల్లుకున్నా కానీ పాపాలు తీరవు మీ నీ నీ కుటుంబాన్ని. మీరు మాట్లాడుతున్నారా? మోడీ క్షమాపణ చెప్పాలి ఎందుకు చెప్తారు నీకు? మీరు చేసిన మీ దోపిడీ, మీ అన్న, మీ కథలు, మీ కార్కాలు తెలివయా? మీరు మాట్లాడుతున్నారా? తూ మీ బతుకు ఏం బతుకులు రా నాయన మీ. తెలంగాణ ఏర్పాటులో నెత్తురు చిందింది, ఇరు రాష్ట్రాల ప్రజలు సంబరాలు చేసుకోలేదు. దీని మీద నేను చెప్తా. ఏపీ విభజన సరిగా జరగలేదు, వాజ్పేయి హయాంలో మూడు రాష్ట్రాలు చక్కగా ఏర్పడ్డాయి, కొత్త పార్లమెంట్లో మోడీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని అవమానించడమే అంటూ రాహుల్ ఒక ట్వీట్ చేసిండు. ప్రధాని స్ఫూర్తి కించపరిచేలా ప్రధాని బోర్డర్ స్ఫూర్తి కించపరిచేలా ప్రధాని వ్యాఖ్యలు అంటూ రేవంత్ రెడ్డి మోడీ క్షమాపణ చెప్పాలట. ఇక వీళ్ళందరికీ వాస్తవంగా మనం కౌంటర్ ఇవ్వాలి. సరే, నేను ఏదో మోడీకి సపోర్ట్ చేసినట్టు అది కాకుండా వాస్తవంగా వాస్తవంగా ఇక్కడ వీళ్ళందరి దోకేబాజ్ ముచ్చట్లన్నీ మనం చెప్పుకోవాలి. సరే, ఈడ చాలామంది ఏమనుకుంటారంటే మోడీని సపోర్ట్ చేస్తున్నాము అది ఇది అని అనుకుంటారు, అనుకోని ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వాస్తవాలు చెప్తాను నేను. ఇక్కడ మోడీ ఏమన్నాడు క్లియర్గా, రెండు రాష్ట్రాల విభజన సరిగా జరగలేదు అన్నాడు. ఏది ఇటు తెలంగాణ కావచ్చు, లేదంటే ఇటు ఏపీ విభజన సరిగా జరగలేదు అన్నాడు. వాస్తవంగా జరగలేదు, వాస్తవంగా జరగలేదు, అవును కదా. ఈరోజు ఏపీకి సంబంధించి క్యాపిటల్ సిటీ ఎక్కడుంది, దానిపై స్పష్టత ఉందా? ఎందుకు క్యాపిటల్ సిటీ ఎందుకు డిసైడ్ చేయలేదు? చంద్రబాబు ఏమో అమరావతి అంటాడు, జగన్ ఏమో వైజాగ్, ఇంకే మూడు రా మూడు రాజధానులు అనుకుంటా ఆయన ఒక కొత్త దుకాణం. ఈరోజు ఏపీ మునిగిపోయిందా కాదా? ఈరోజు సరే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగింది? తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే రీఆర్గనైజేషన్ బిల్ ఉందో ఆ రీఆర్గనైజేషన్ బిల్లో ఏమన్నా ఇంప్లిమెంట్ అయినాయా? ఎందుకు కాలేదు? ఉద్యమకారులకు ఏమైనా న్యాయం జరిగిందా? ఓన్లీ కల్వకుంట్ల కుటుంబం తప్ప, kcr కుటుంబం తప్ప ఏదన్నా ఇంప్లిమెంట్ ఏదన్నా జరిగిందా? తెలంగాణలో మార్పు ఏదన్నా డెవలప్మెంట్ జరిగిందా? స్పెషల్ స్టేటస్ కింద ఇటు ఏపీకి కానీ ఇటు తెలంగాణ కానీ ఏమైనా అడ్వాంటేజ్ జరిగిందా? జరగలే కదా. ఇక్కడ ఏది జరగలేదు, ఏపీకి జరగలేదు, తెలంగాణ జరగలేదు. అందుకే మోడీ రెండు రాష్ట్రాల విభజన సరిగా జరగలేదు అనేది ఆయన స్పష్టంగా చెప్పిండు. దాన్ని పట్టుకొని ఈ సన్నాసులు మోడీ క్షమాపణ చెప్పాలట. ఏ ఏం నీకేం విలువ ఉందని నీకు చెప్తారు నాయన కేటీఆర్? చెప్పు, నీకేం విలువ ఉందని చెప్తారు? నీకు మోడీకి ఎందుకు క్షమాపణ చెప్పాలి? నువ్వు ఆయన కాలి గోటికి కూడా సరిపోవురా నాయన, నువ్వు కాలి గోటికి కూడా సరిపోవు. రోజు ఆయన కాళ్ళు మొక్కి ఆ నీళ్ళు ఆ కాలు ఆ నీళ్ళతోటి ఆ కాళ్ళు కడిగి నీళ్ళు చల్లుకున్నా కానీ పాపాలు తీరవు మీ నీ నీ కుటుంబాన్ని. మీరు మాట్లాడుతున్నారా? మోడీ క్షమాపణ చెప్పాలి ఎందుకు చెప్తారు నీకు? మీరు చేసిన మీ దోపిడీ, మీ అన్న, మీ కథలు, మీ కార్ఖానాలు తెలివయా? మీరు మాట్లాడుతున్నారా? తూ మీ బతుకు ఏం బతుకులరా నాయన మీ.